లలాట లిఖితం అంటారు తలరాత దేవుడికి మనం ఏం చేస్తాం అదే అది ఉంది కాబట్టే కదా ఎంత సిస్టమేటిక్ గా భగవంతుడు రాసి పంపుతున్నాడు పలానా బిఎస్ గారు పుట్టారు ఆయన మీడియా రంగంలోకి వెళ్ళాలి ఫణి భాస్కర్ పుట్టాడు వాడు జ్యోతిష్యాన్ని నేర్చుకుంటాడు ఇంకొకళ్ళు పుట్టారు వాళ్ళు ఇలా మరి ఎందుకు వాళ్ళ మనసు అటువైపోయి వెళుతుంది బుద్ధి కర్మానుసారిని ఓకే బుద్ధి దేని వల్ల ఏర్పడుతుంది అంటే మనం గత జన్మల్లో ఏవైతే చేసాం చాలా చక్కటి ఉదాహరణ ఉంటుంది ఓ తోటకూర పండించుకునే రైతు ఉంటాడు వాడు ఒక ఎకరం పొలంలో పండిస్తాడు వాడు ఒక్కడే ఉంటాడు వాడు అమ్ముకోగా అమ్ముకోగా సరిపోతుంది వాడికి డబ్బు మిగతా తోటకూర అంతా పట్టుకొచ్చి ఇంటి ఎదురుగుండా పోసేసేవాడు ఒక పెద్ద డ్రమ్లోనో ఇందులోనో అందరూ తీసుకెళ్లేవాడు డబ్బు ఉన్నవాడు డబ్బు లేనివాడు అందరూ కూడా ఆ తోటకూర ఫ్రీగా పట్టుకెళ్ళేవాడు వాడికి తర్వాత జన్మ మహారాజుగా పుట్టాడు పుట్టినప్పుడు పూర్వజన్మ స్మృతి కలుగుతుంది కలిగి అందరినీ ఒక ప్రశ్న అడుగుతాను అంతకి ఇంత అయితే ఇంతకి ఎంత అని ఇప్పుడు ఈ విషయం చెప్పాను కాబట్టి మీకు ఏదైనా కొంత అర్థం అవుతుంది ఎప్పటికీ అర్థమయ్యేది కాదు తలకాయలు బద్దల కొట్టేసుకునేవారు రాజుగారికి పిచ్చెక్కిందని అనుకునేవారు దత్తుడి యొక్క భక్తుడు శివశర్మ అనేటువంటి ఆయన దత్తాత్రేయుని నమ్ముకున్నవాడు అంతకి ఇంత అయితే ఇంతకి ఇంతే అంటాడు రాజు వచ్చి వాడు కాళ్ళ మీద పడతాడు దీన్ని మీనింగ్ ఏంటి అంటే అంతకి ఇంత అంటే అన్ని తోటకూరు అంత తోటకూరు నేను దానం చేశాను కాబట్టి వాళ్ళ మహారాజుగా పుట్టాను మహారాజుగా పుట్టిన నేను బళ్ళకి బళ్ళు తోటకూర దానం చేస్తున్నా మరి తోటకూర దానం చేస్తే మళ్ళీ తోటకూర జన్మే వస్తుంది ఎందుకు అప్పుడు వీడికి ఏమీ లేదు ఉత్త తోటకూరే పండించేవాడు వీడి దగ్గర ఉన్నదంతా దానం ఇచ్చేవాడు వాళ్ళ వీడి మహారాజు అంటే వీడు ఎంత దానం చేయాలి రత్నాలు చేయాలి వైఢూర్యాలు చేయాలి లేకపోతే భూదానాలు చేయాలి వీడు సంపాదించుకుని వీడు తినగా మిగిలినంతా దానం చేయాలి అలా చేయకుండా మళ్ళా తోటకూరే దానం చేస్తున్నాడు మళ్ళీ తోటకూర జన్మే వస్తున్నాడు ఇది ఎక్కడ నుండి వచ్చింది తపరం కృత యుగే త్రేతాయాం ధ్యానము చతే ద్వాపరే యజ్ఞమిత్యాహు దానం ఈ వకలవు యుగే కలియుగంలో దానమే చేయమన్నాడు ఓకే ఇంకా ఏమీ చేయొద్దన్నాడు ఈ చేతిలోంచి ఈ చేతిలోకి వచ్చేలోపు ఐడియా మారిపోతుంది ఇవ్వాలనుకున్నది ఇచ్చేయి ఎడం చేతితో ఇచ్చిన దోషంలా ఇవ్వాలనుకున్నది ఈ నువ్వు సంపాదించుకోగా మిగిలిన దాంట్లో లేదో వంద రూపాయలు సంపాదించుకుంటే పది రూపాయలు దానం చెయ్యి అతిగా అపాత్ర దానం చెయ్యకు అలా చేసిన వాడు సంతోషపడతాడు గురుగారు ఇప్పుడు ఇది జాతకాల మీద ఎట్లయితే కొంతమందికి అపనమ్మకం ఉందో ఈ ముహూర్త బలం మీద కూడా నాకు కొన్ని సందేహాలు లేదు అంటే అందరం చక్కటి ముహూర్తాలు పెడతారు మీరు పెడతారు ఇంకా పెద్ద పెద్ద దైవజ్ఞులు అద్భుతమైన పండితులు పెట్టిన ముహూర్తాలకే చేసుకుంటారు పెళ్ళిళ్ళు కానీ వ్యాపారాలు కానీ కానీ విధ్వంసం జరిగిపోతుంది ఏది చక్కగా అంటే దాదాపు ఇప్పుడు తొంభై శాతం వివాహాలు ఫెయిల్ అవుతున్నాయి తొంభై శాతం వ్యాపారాలు ఫెయిల్ అవుతున్నాయి ఎక్కడ లోపం జరుగుతుంది వ్యాపారాల గురించి పక్కన పెడదాం వివాహం గురించి అడిగిన నిజానికి నా దగ్గరికే వస్తారు పొంతన చూడమంటారు పొంతనలో చూసుకోవాల్సింది చూసుకోరు ఉదాహరణకి నాకు రీసెంట్ గా వచ్చిన జంట ఇద్దరం ప్రేమించుకుంటున్నామండి జాతకాలు చూడాలండి నేను ఒకళ్ళకి మొహమే చెప్తాను ప్రేమించుకుంటున్నప్పుడు నందోరాజా భవిష్యత్ అహలు నువ్వు జాతకం చూడకు వెళ్ళిపోతా ఏదైతే అది అవుతుంది దూకే జాతకం చూసుకున్న దగ్గర నుండి ఉదాహరణకు ఆ అమ్మాయి దోషం ఉంది నీకు లేదు అది కుదరదు ధనే వ్యయే చపాతాళే జామిత్రే చాష్టమే కుజే స్త్రీనాం భర్తృ వినాశ పుంసాం భార్యా వినశ్యతి అన్నాడు అసలు దాంట్లో ఆప్షన్ ఏం లేదు చేసుకోకూడదు అన్నప్పుడు చేసుకోకూడదు ఇప్పుడు దీనికి ఏమైంది కుజదోషానికి ఏదైనా రెమెడీ ఉంటుంది కదండి ఆ రెమెడీ అన్నది మొదలు పెట్టిన నాడు ఏమవుతుంది తినేస్తారు ఎవరు చేస్తారండి ఇప్పుడు శాంతి కమలాకర్ అనే ఒక గ్రంథం ఉంది వాళ్ళు దాని పేరే చాలా మందికి తెలియదు పంతొమ్మిది వందల ఎనభై ఆరు లాస్ట్ ప్రింట్ వాటికి లేదు ప్రింట్ నేను కష్టపడి వెతగ్గా నాకు ఒక జిరాక్స్ కాపీ దొరికింది దాంట్లో గోముఖ ప్రసవ శాంతి అసలు ఈ పేర్లు ఎవరికి తెలుసు తల్లిదండ్రుల నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు వాళ్ళు గోముఖ ప్రసవం చేసుకోవాలి అంటే ఏంటి తల్లిదండ్రుల నక్షత్రాల్లో పిల్లాడు కానీ పిల్ల కానీ పుడితే దోషం అప్పుడు ఈ పిల్లాడు పిల్ల మళ్ళా గోముఖం నుండి బయటకు వచ్చినట్టు దాన్ని గోముఖ ప్రసవ శాంతి అన్నాడు దానికి సంబంధించిన ప్రయోగాలు ఇవన్నీ శాంతి కమలాకరంలో ఉంటాయి చాలా ఉంటాయి అలాగ నాలా వేస్ట్ ఉంటుంది లేదు ఇప్పుడు చెప్పినటువంటి ఈ కుజ దోషాలకు రెమెడీల కింద చూసుకునేటువంటి ఉంటాయి అని ఇవన్నీ ఎవరికి తెలుసు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఆ మోజులో ఉన్నప్పుడు పెళ్లి చేసేసుకోవడం ఆ ఇప్పుడు ఊడిపోయేది ఉంటే అది ఫెవికాల్తో అతికించినా తో అతికించినా అదేం నిలబడుతుంది దానికి ముహూర్తం గురించి కాదు నైంటీ పర్సెంట్ ఆ పొంతను కుదరట్ల దీంట్లో ఏక నక్షత్ర దోషాలు ఉంటాయి అది ఎవరు చూసుకోరు లగ్నాలు ఉంటాయి చంద్ర లగ్నాలు ఉంటాయి కుజదోషాలు ఉంటాయి వేద నక్షత్రాలు అన్ని అసలు ఆ పేరేవాడికి తెలియదు కదా వేద నక్షత్రం అని ఉంటుంది ఉదాహరణకి పూర్వాషాఢకి పుష్యమి వేద నక్షత్రం అవుతుంది అలా చేసుకున్నవాడు ఏమవుతాడు ఇవేమీ మరి ఎవరికి తెలియనప్పుడు అవి ఎలా నిలబడతాయి ఓకే ఎంతసేపు పాయింట్లు ఒకటే చూసుకుండి జంతువులు ఒకటే చూసుకుంటే అది కలవదు కదా జాతకం కూడా చూసుకోవాలి ఆ జాతకాలు కుదరకపోవడం ఒక పాయింట్ అయితే కొన్ని కొన్నిసార్లు నేను చాలా అబ్జర్వ్ చేశాను ముహూర్తం బాగా లేకపోయినా జాతకాలు కుదరకపోయినా వాళ్ళకి ఎన్ని సమస్యలున్నా చేసేవాడి హస్తవాసి బాగుండి పెళ్ళిళ్ళు నిలబడ్డ వాళ్ళు చాలా మందిని చూశా నేను చూశాను ఉదాహరణకి మనకి పంచపర్వాలు అని ఉంటాయి అంటే రవి సంక్రమించినటువంటి రోజు ఒకటి పౌర్ణమి ఒకటి చవిత ఒకటి ఇలా కొన్ని రోజులు ఉంటాయి వాటిలో శుభకార్యాలు చేయకూడదు చేస్తే నిలబడం అలాగే కొన్ని కొన్ని సూత్రాలు కుండబద్దలు కొట్టినట్టు చెప్తాడు ఏమిటి వివాహే గురు పుష్యతు షాణ్మాస మరణం ధ్రువం ఎన్ని నెలల్లో చచ్చిపోతారు ఇలా చేసుకున్నవాడు అన్నది కూడా వివాహం చేస్తే ఇలాగా గృహప్రవేశం చేస్తే ఇలాగా గృహారంభం చేస్తే ఇలాగా మీరు వివాహం ఒకటే అంటున్నారు ఎన్ని శంకుస్థాపనలు ఎన్ని గృహప్రవేశాలు చాలా దారుణమైన తిథుల్లో పెట్టుకుంటున్నారు చైత్రమాసే గృహారంభే ధనధాన్య పశుక్షయం ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాను మాసంలో గృహారంభం చేయకూడదు ఆషాడే గోకులం హంతి అన్నాడు ఒక ఆయన అతి తెలివైన ఆయన ఆషాఢ మాసంలో నేను చేస్తా అని చెప్పి చేశాడు చేసిన కొంతకాలానికి భార్య గతించింది రెండో పెళ్లి చేసుకున్నాడు రెండో భార్య గతించింది కుటుంబం లేదు పిల్లలు ఆయన దగ్గర ఉండరు గోకులం హంతి గోకులం హంతి అంటే ఏంటి కుటుంబం లేదు ఉండదు అన్నాడు పుష్యే చాగ్ని భయం చెయ్యవా పుష్యమాసంలో చేస్తే అగ్ని భయం ఆ ఇల్లు దగ్ధం అయిపోతుంది అన్నాడు మరి ఇవన్నీ శాస్త్రంలో చెప్పినప్పుడు మనం ఎందుకు ఫాలో అవ్వం ఇది పెళ్ళిళ్ళు ఫెయిల్ అవ్వడానికైనా లేకపోతే వ్యాపారాలు ఫెయిల్ అవ్వడానికైనా ఫస్ట్ ఇండివిజువల్గా వాళ్ళ జాతకం ఇప్పుడు మీ జాతకంలో వ్యాపారం చేసే యోగం లేదనుకోండి మీరు వ్యాపారం చేయకూడదు అంతేగాని ఉద్యోగం మానేసి వ్యాపారం చేస్తూ కొన్ని రెమెడీలు ఉంటాయి వ్యాపారంలో కోట్లు గణించాలంటే ఎర్రమోట్లో యాలకులు లవంగాలు కట్టుకోవాలి ఈ లెక్కన మరి మిలినియర్లు వాళ్ళు ఎన్ని లవంగాలు ఎన్ని యాలకులు వాళ్ళు నోట్లో వేసి ఏం ఏం ఉండాలి వాళ్ళకి యాలకులు ఫ్యాక్టరీ ఉండాలి అదే కదా అవి ఏమి ఉండవండి అది చెప్పాను కదా వాళ్ళు ఏం చేయాలి కర్మ అవంతా కూడా ఇది దాంట్లోనే ఉంటుంది కాబట్టి అది ముహూర్తం కొంత ఫాల్ట్ ముహూర్త దోషాలు కొన్ని పెడుతున్నారు తెలిసి తెలియని ముహూర్తాలు తర్వాత రెండోది ఏంటంటే ఇండివిజువల్ జాతకం అన్నది చాలా ముఖ్యం ఓకే అది సరిగ్గా పరిశీలన చేసుకోవాలి దీనికి ఇది సరిపోతుందా లేదా సరిపోకపోతే ఏం చేయాలి ఆల్టర్నేటివ్ మీరు చేద్దాం అనుకున్నారు వ్యాపారం మీది బాగాలేదు భార్య గారి పేరు మీద చేసుకోండి పిల్లల పేరు మీద చేసుకోండి పార్ట్నర్షిప్ లోకి వెళ్ళండి వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి కదా ఎందుకు మనకి అవకాశం లేకపోయినా అందులో దూరి ఉక్కిరి బిక్కిరి అయిపోయి మనం అందులో ఉండిపోవడం అలాగే కొందరికి పుట్టిన తేదీలు పుట్టిన సంవత్సరాలు ఉంటాయి వాళ్ళ పరిస్థితి వాటి వల్ల లేదండి ఇప్పుడు ఉదాహరణకి మీరు అన్నట్టు జాతకం లేదు జాతకం లేని వాళ్ళు వాళ్ళ భవిష్యత్తును చూచాయిగా తెలుసుకోవచ్చు హస్త సాముద్రికము అంగ సాముద్రికము అనేటువంటి శాస్త్రాలు ఉన్నాయి నిజానికి ఉన్నాయా అంగ సాముద్రికం అస్త సాముద్రికం అంటే ఇది ఎప్పటి నుండో ఉన్నటువంటి శాస్త్రం ఇవాళ కాదు చాలా మంది అపోహ ఏంటంటే ఈ చేతులు ఇలా ముడుచుకుని పడుకుంటే రేఖలు వస్తాయి అందరూ ఇలాగే ముడుచుకున్నప్పుడు అందరికీ అవే రేఖలు ఉండాలి కదా అంటే వీడు ఏమైనా ఇలా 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 ముడుచుకున్నాడా లేదు మరి ఇండివిజువల్ గా ప్రతి మనం ఫింగర్ ప్రింట్ మరి మీరు అన్నట్టు ఇవన్నీ అందరికీ డిఫరెన్సే మనకి రామాయణంలో ప్రస్ఫుటంగా చెప్తారు రాముడు ఇన్ని ఇంత పొడవు ఉంటాడు సీతాదేవి ఒకనొక సందర్భంలో చెట్టుకి ఆమె జడ ముడి వేసేసుకుని ఇలా ఉరికింద వేసుకుని చచ్చిపోదాం అనుకుంటుంది అటువంటి సందర్భంలో ఆమె ఎడమ చెయ్యి అదురుతుంది భుజం ఆడవాళ్ళకి ఎడమ భుజం అదరడం అనేటువంటిది అదృష్టం అది సాముద్రిక సారంలోది కాదు అలాగే ఒకనొక సందర్భంలో రావణుడు అదిగో రాముడు లక్ష్మణుడు చచ్చిపోయారు అని మాయ సృష్టించి చూపెడితే ఆవిడ ఒక మాట అనుకుంటుంది నా సాముద్రికంలో వైధవ్య లక్షణాలు ఏమీ లేవు కదా మరి అటువంటిది నాకు ఎందుకు ఇది వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆమె మరి ఇదంత సాముద్రిక సార్ మీరు ఒక్కొక్కళ్ళు చేయి చూడండి పెద్ద చేయి ఉంటుంది అకర్మ కఠినం పాణితలం మధ్యే తదున్నతం పాణి అంటే చెయ్య దీనిలో కూడా కొన్ని రకాలు ఉంటాయి చతురస్రంలో ఉన్న హస్తం ఒకటి ఉంటుంది దీర్ఘ జతుర సహాకారంలో ఉండేది ఒకడికి ఒళ్ళంతా నల్లగా ఉండే అరచై ఒకటి తెల్లగా ఉంటుంది ఒకటి ఒళ్ళంతా తెల్లగా ఉన్న అరచై నల్లగా ఉంటుంది ఒకళ్ళు అరచై సాఫ్ట్ గా ఉంటుంది ఒకళ్ళకి చాలా కఠినంగా ఉంటుంది ఒకళ్ళకి ఐలాండ్స్ స్పాట్స్ పుట్టుమచ్చలు అన్నీ ఉంటాయి ట్రయాంగిల్స్ ఉంటాయి స్క్వేర్స్ ఉంటాయి ఒక్కొక్కళ్ళకి నాలుగు గీతలు రెండు గీతలు ఒక గీతే ఉంటుంది మీరు ఎన్ని అబ్జర్వ్ చేయాలి చేతిలో ఈ హస్త సాముద్రికం అనేటువంటిది ఈ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకు ఉపయోగపడుతుంది ఓకే మన అది చెప్పచ్చు కాస్త సాముద్రికం చెప్పొచ్చు చెప్పచ్చు అంగ సాముద్రికం అని చెప్పొచ్చు ఏమీ లేదు ప్రశ్న ఇప్పుడు మాది పల్లెటూరులో ఏమంటే మా గేదె వెళ్ళిపోయిందండి సిద్ధాంత్ గారు అంటే వస్తాడు వచ్చినప్పుడు ప్రశ్న లగ్నం చూసుకుంటాం అరే పలానా వాయువ్యంలో ఉంది నువ్వు వెళితే దొరుకుతుంది అక్కడే ఎవడో కట్టాడు రా అని చెప్పి చెప్తాం వాడు నిజానికి వెళ్ళి చూస్తే పాప అక్కడ గేదె దొరికి తర్వాత రోజు ఒక అత్తం అరటిపళ్ళు పట్టుకొచ్చి దండం పెడతాడు మరి దేని వల్ల తెలిసింది ఒక ఆమె మా ఇంటి ఎదురుగుండా ఉన్నామే ఇంట్లో ఉన్న డిస్ప్యూట్స్ తోటి నేను చచ్చిపోతానని చెప్పి వెళ్ళింది అప్పుడు వాళ్ళు వచ్చి ప్రశ్న అడిగారు అసలు ఈవిడ బతుకుందా చచ్చిపోయిందా చావలేదమ్మా ఇప్పుడు బతికే ఉంది ఎక్కడికో ఈ తూర్పు దిక్కి వెళ్ళింది తెలుసున్న వాళ్ళ ఇంట్లో ఉంది అలాగే ఉంది అలాగే ఒక ఒక ఆయన వచ్చాడు మా నాన్నగారు అండి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు ఐదారు సంవత్సరాలు అయింది బతుకున్నారో చచ్చిపోయారో తెలియదు ఏం చేయమంటాను అప్పుడు ప్రశ్న శాస్త్రం ఆయన బతికే ఉన్నారు ఇంకా ఇన్ని నెలల్లో గానీ అన్ని నెలల్లో కానీ ఆయన తాలూకు ఆచూకీ దొరుకుతుంది మరి అవన్నీ ఎందుకు జరిగాయి పనిచేయడానికి ఉపాసన బలం చాలా ముఖ్యం ఉపాసన ముఖ్యము ప్రశ్న శాస్త్రం కూడా తెలుసుండాలి దానికి సంబంధించిన ఉంటాయి విద్య ఎంత అమోఘమైనటువంటి విద్య ఉందండి అది అంతరించిపోయింది మీకు ఇంకా తెలియదు చాలా మందికి తెలుసు కర్ణపిశాచి విద్య అని ఒకటి ఉండేది ఓకే అది ఇలా కూర్చుంటే చెవిలో చెప్పేస్తుంది మీరు ఏం చేసి వచ్చారు మీరు ఏం తిన్నారు ఎలా ఏంటి గతంలో జరిగినవన్నీ సంఘటనలు చెవిలో చెప్పేస్తుంది కర్ణపిశాచి విద్య అంటారు అది నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు అవి ఎన్ని విద్యలు ఉన్నాయండి పర పుటం వేస్తే బంగారం వచ్చేది బంగారం దొరుకుతుంది తయారు చేశారు మన పూర్వీకులు పరసవేది విద్య పరసవేది మరి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి ఎలా వచ్చాయి ఇవన్నీ ఎక్కడికి పోయాయి కేవలం ఏంటి అంటే పరాపర దాని ఏంటంటే పారంపర్యంగా కొన్ని కొన్ని అంతరించిపోయి ఇవన్నీ విద్యలే సప్తాశ్వర ధమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అంటే ఏడు గుర్రాల మీద సూర్యుడు వస్తాడని కాదు వెన్ ఏ లైట్ ట్రావెల్స్ ఇంటూ ఏ ప్రిజమ్ ఇట్ విల్ కన్వర్ట్స్ ఇంటూ వైలెట్ ఇండిగో బ్లూ గ్రీన్ ఎల్లో ఆరెంజ్ రెడ్ అని ఏడు రంగుల్లో విభజించబడుతుంది అన్నది దా శ్లోకం అర్థం వాళ్ళు నిక్షిప్తం చేసిన విద్య అటువంటిది మనం దాన్ని అర్థం చేసుకోవడంలో లోపం ఉండొచ్చు